Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో బయాలజీలోని మానవ శరీరంలోని మెదడుకు సంబంధించిన క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మెదడు యొక్క అధ్యయనాన్ని ఫ్రెనాలజీ అంటారు. మెదడు యొక్క బరువు 1350 గ్రాములు ఉంటుంది. పిల్లలలో మెదడు బరువు 370 నుంచి 400 గ్రాములు ఉంటుంది. మెదడులోని నాడీ కణాల సంఖ్య సుమారుగా 10 బిలియన్లు ఉంటాయి. మెదడు ఉపయోగించుకునే ఆక్సిజన్ శాతము 20%. మెదడు కపాల ఎముకలచే రక్షణ పొంది శక్తి కోసం గ్లూకోజ్పై ఆధారపడుతుంది. జంతు సామ్రాజ్యంలో అత్యంత తెలివైన జంతువు వరుసగా మొదటిగా మానవుడు, తర్వాత డాల్ఫిన్, తర్వాత చింపాంజీ. అతి పెద్ద మెదడు గల జీవి తిమింగలము. తిమింగలం యొక్క మెదడు బరువు 4 కేజీలు ఉంటుంది. మెదడును చుడుతూ 3 పొరలు ఉంటాయి. వీటిని మెనింజెస్ అని పిలుస్తారు. ఈ పొరల మధ్య ఖాళీ ఉంటుంది. ఈ ఖాళీలో మస్తిష్క మేరుద్రవం అనేది ఉంటుంది. మస్తిష్క మేరుద్రవం యొక్క ముఖ్య విధులు మెదడులోని నాడీ కణాలకు ఆహారము, ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. అదేవిధంగా మెదడును అగాధాల నుండి రక్షిస్తుంది. మెదడులో 3 భాగాలు కలవు. మొదటిది మస్తిష్కము, రెండవది మధ్య మెదడు, మూడవది వెనుక మెదడు. మొదటిగా మస్తిష్కము, దీనినే సెరిబ్రమ్ అంటారు. దీనిని ముందు మెదడు అంటారు, పెద్ద మెదడు అంటారు. దీని యొక్క బరువు 995 గ్రాములు ఉంటుంది. దీనిపై భాగంలో ఉండే గట్లను గైరీ అని పిలుస్తారు. లోతైన భాగాలను సెల్సీ అని పిలుస్తారు. దీని ఆధీనంలో ఉండే ప్రక్రియలు జ్ఞాపక శక్తి, తెలివితేటలు, ఊహాశక్తి, ఆలోచన, వివేచన, సమస్య పరిష్కారము, నేర్చుకోవటం, మాట్లాడటం. మస్తిష్కం ఒక అడ్డుగాడి వల్ల 2 మస్తిష్క అర్ధగోళాలుగా విభజించబడుతుంది. కుడి గోళార్ధము ఎడమ భాగాలను, ఎడమ గోళార్ధం కుడి భాగాలను తన ఆధీనంలో ఉంచుకుంటుంది. అంటే కుడివైపున ఏమైనా దెబ్బ తగిలినప్పుడు ఎడమ చేయి ఎడమ కాలుకి పక్షవాతం వస్తుంది. ఎడమ వైపున ఏమైనా దెబ్బ తగిలినప్పుడు కుడి చేయి కుడి కాలుకి పక్షవాతం వస్తుంది. మస్తిష్కం యొక్క కింది భాగములలో ద్వారగోర్ధము, హైపోథాలమస్ నిర్మాణాలు కలవు. హైపోథాలమస్ యొక్క ముఖ్య విధులు భావోద్వేగాల క్రమత, ఆకలి, దప్పిక, నిద్ర, మెలకువ, పీడనము, స్పర్శ, ఉష్ణోగ్రత క్రమత, లైంగిక వాంఛ ఇవన్నీ హైపోథాలమస్ ఆధీనంలో ఉంటాయి. మధ్య మెదడు, దీనిలో కొంత సంఖ్యలో నాడీ కణాలు కలవు. వెనుక మెదడు, దీనిలో 2 భాగాలు కలవు. ఒకటి అనుమస్తిష్కము, రెండవది మజ్జాముఖము. అనుమస్తిష్కాన్ని చిన్న మెదడు అని కూడా పిలుస్తారు. దీనినే సెరిబెల్లం అంటారు. దీని యొక్క ముఖ్య విధులు నియంత్రిత కండరాలను తన ఆధీనంలో ఉంచుకుని చలనాలను చూపటము. ఉదాహరణగా నడవటము, కూర్చోవటము, పడుకోవటము, పరిగెత్తటము. అదేవిధంగా శరీర సమతా స్థితిని కూడా ఇది కాపాడుతుంది.
అనస్థీషియా లేదా మత్తుమందు ఇచ్చినప్పుడు మెదడులోని పనిచేయని భాగము అనుమస్తిష్కము. అధికంగా ఆల్కహాలు సేవించినప్పుడు మెదడులో పనిచేయని భాగము అనుమస్తిష్కము. దీనివల్ల తాగినప్పుడు తూలి పడిపోతారు. మజ్జాముఖము, దీనినే మెడుల్లా అబ్లాంగేటా అంటారు. ఇది మెదడులోని చివరి భాగము. దీని ముఖ్య విధి అనియంత్రిత చర్యలను చూపటము. ఉదాహరణ హృదయ స్పందన, శ్వాసక్రియ, ఊపిరితిత్తుల చలనాలు, పేగుల చలనాలు, దగ్గు, వాంతులు, మింగటము, లాలాజల స్రావము, రక్తనాళాల సంకోచము. మెదడులోని ఏ భాగానికి దెబ్బ తగిలితే వ్యక్తి మరణించే అవకాశం ఉంటుంది అంటే మజ్జాముఖము లేదా మెడుల్లా అబ్లాంగేటా. మెదడుకు వచ్చే వ్యాధులు ఎపిలెప్సీ, దీనినే మూర్ఛ వ్యాధి అంటారు. పెరాలసిస్ పక్షవాతము, మెనింజైటిస్ ఒక రకమైన తలనొప్పి, మైగ్రేన్ దీనివలన తలనొప్పి మరియు తల తిరగటం జరుగుతుంది. ఎన్సెఫలైటిస్ దీనినే మెదడువాపు వ్యాధి అంటారు. అల్జీమర్స్ జ్ఞాపక శక్తి లోపం వల్ల సంభవిస్తుంది. పార్కిన్సన్ వ్యాధి డోపమైన్ అనే రసాయన పదార్థ లోపం వల్ల కలిగే పక్షవాతము. స్కీజోఫ్రినియా కేంద్ర నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయకపోవటం వల్ల లేని దృశ్యాలను, శబ్దాలను ఊహించుకునే రుగ్మత. పై వ్యాధులను తెలుసుకోవడానికి ఉపయోగించే పరికరాలు EEG electroencephalogram, MRI magnetic resonance imaging, CT scan computed tomography. Narco test మెదడులో నిల్వ చేయబడిన సమాచారాన్ని యథావిధంగా బయటకు చెప్పించే ప్రక్రియను నార్కో టెస్ట్ అంటారు. దీనిలో వ్యక్తికి ఇచ్చే రసాయనాలు సోడియం అమైటాలు, సోడియం పెంటాథాల్. ఇవి సాధారణంగా అంతర్జాతీయ ఉగ్రవాదులకు, కుంభకోణాలు చేసిన వ్యక్తులకు చేసే పరీక్ష. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మానవ శరీరానికి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.